ఓం శ్రీ సాయిరామ్. స్వామి వివేకానంద మహారాజ్ की జై. సాయి బంధువులారా, ఆత్మస్వరూపులారా, ప్రేమ స్వరూపులారా, యువతి యువకులారా, ఈరోజు బాబా గారు స్వామి వివేకానంద గారు మీకు ముఖ్యమైన విషయాన్ని చెప్పిస్తున్నారు. ఏమిటంటే, మనం ఈ భారతదేశాన్ని కర్మభూమి అంటాం. ఒక రకంగా భారతదేశమే కాదు, మొత్తం ఈ భూమి అంతా కూడా కర్మభూమి. అప్పట్లో మొట్టమొదట భారతదేశం మాత్రమే ఉండేది, భారతదేశంలో మాత్రమే ప్రజలు నివసించేవారు. కాబట్టి ఈ భారత భూమి కర్మభూమి అని చెప్పబడింది. నిజానికి ఈ భూమి అంతా కర్మభూమి. కర్మభూమి అంటే ఏమిటి? కర్మభూమి అంటే మామూలుగా మనం ఆధ్యాత్మికంలో ఉన్న వాళ్ళం ఏమనుకుంటామంటే, మనం చేసిన కర్మలను మనమే అనుభవించవలసి వస్తుంది. అది ఇక్కడ ఉన్నటువంటి సిస్టమ్, భగవంతుడు ఏర్పాటు చేసినటువంటి ఒక సిద్ధాంతం. మనం చేసిన కర్మల్ని మనమే అనుభవించాలి. మంచి కర్మలు చేసిన వారు మంచి ఫలితాలు అనుభవిస్తారు, చెడు కర్మలు చేసిన వారు చెడు కర్మల్ని అనుభవిస్తారు. అలా భగవంతుడు నిర్ణయించాడు. అందుకనే మనుషుల్లో చాలామందికి అనుకోకుండా అకస్మాత్తుగా కష్టాలు వస్తూ ఉంటాయి. కొంతమందికి ఏ శ్రమ పడకుండానే మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి, అందలం ఎక్కుతుంటారు, సంపాదన వస్తుంటుంది, కీర్తి ప్రతిష్టలు వస్తూ ఉంటాయి. సమాజంలో మనం చూస్తుంటాం, అన్నీ ఉన్నవాడు ఇబ్బందులు పడుతూ ఉంటాడు, ఏమీ లేనివాడు అకస్మాత్తుగా ఆకాశానికి ఎదుగుతూ ఉంటాడు. చాలా మంచి వారికి పెద్ద రోగాలు వస్తాయి, చాలా ఇబ్బందులు పడుతూ చివరికి మరణిస్తూ ఉండటం చూస్తూ ఉంటాం. కొంతమందికి అన్ని వ్యసనాలు ఉంటాయి, అన్ని చెడ్డలవాట్లు ఉంటాయి. వారు ఏ ఇబ్బంది లేకుండా సమాజంలో గౌరవం, కీర్తి, అన్ని సుఖాలు అనుభవిస్తూ ఉండటం కూడా మనం చూస్తూ ఉంటాం. దీన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే, మళ్ళీ దీంట్లో మనం ఒకసారి మన హిందూ సనాతన ధర్మంలో చెప్పబడిన శాస్త్రాల ప్రకారంగా ఒక వ్యక్తి ఏ విధమైన అర్హతలు లేకపోయినా సరే అతను గొప్ప స్థితిని అనుభవిస్తూ ఉంటాడు. ఒక వ్యక్తికి అన్ని అను అర్హతలు ఉన్నా సరే అతను పేదరికం అనుభవిస్తుంటాడు, రోగాలు అనుభవిస్తూ ఉంటాడు.
చెడ్డ అలవాట్లు ఉన్న వాళ్ళు ఆరోగ్యంగా కనపడుతుంటారు, మంచి అలవాట్లు ఉన్న వాళ్ళు అనారోగ్య పాలైపోతుంటారు. వీటిని చూసినప్పుడు కూడా మనం ఏమనుకుంటామంటే అదే కర్మ సిద్ధాంతాన్ని మనం ఇంప్లిమెంట్ చేసుకుంటాం. పూర్వజన్మలో చేసిన కర్మ ఫలితాల కారణంగా ఈ మంచి వ్యక్తి కష్టాల పాలవుతున్నాడు, ఆ చెడ్డ వ్యక్తి సుఖాలు అనుభవిస్తున్నాడు. అంటే పూర్వజన్మలో అతను మంచి పనులు చేసి ఉండవచ్చు, ఇతను పూర్వజన్మలో చెడ్డ పనులు చేసి ఉండవచ్చు, వాటి కర్మ ఫలితాలు అనుభవిస్తున్నారు అని మనం సర్దుకుంటాం, చెప్పుకుంటాం. అది నిజమా, నిరూపించగలరా అని అంటే ఎవరు నిరూపించలేరు. కానీ ఆ ఆలోచన మాత్రం కరెక్టే అనిపిస్తుంది. మరి లేకపోతే ఏమిటి, మంచి అలవాట్లు ఉన్న వాళ్ళు మంచి వాళ్ళు కష్టాలు పాలవడం ఏంటి, అనారోగ్య పాలవడం ఏంటి? చెడ్డ అలవాట్లు ఉన్న వాళ్ళు చెడ్డవాళ్ళు మంచి ఆరోగ్యంగా ఉండడం ఏంటి, మంచి పొజిషన్లో ఉండడం ఏంటి, దీనికి ఏమిటి కారణం అని ఆలోచించినప్పుడు పూర్వజన్మ కర్మ సిద్ధాంతం నిజమేనేమో అనిపిస్తూ ఉంటుంది. ఇలా కర్మ సిద్ధాంతం ఈ జన్మలోనే కాకుండా గత జన్మల్లో కూడా ఉన్న కర్మలను అనుసరించి ఈ జన్మలో మనం అనుభవిస్తున్న సుఖదుఖాలకు కారణమై ఉండవచ్చు అని కర్మ సిద్ధాంతాన్ని చెప్పుకుంటాం. కర్మ భూమి అంటే కూడా ఒక రకంగా ఇక్కడ పుట్టిన మానవులు వారు చేసే పాపపుణ్య కర్మలను అనుసరించి సుఖదుఖాలను అనుభవిస్తూ ఉంటారు కాబట్టి దీనిని కర్మభూమి అన్నారు అని అనుకుంటాం. నిజమే. కానీ మరొక కారణం కూడా, మరొక కోణం కూడా చూసినప్పుడు కర్మభూమి అంటే పని చేసి బ్రతకరా, ఇక్కడ పని చేస్తేనే బతకగలుగుతారు, పని చేయకపోతే చచ్చిపోతారు. అదేమిటండి, బాగా కోట్లు కోట్లు సంపాదించినటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు పని చేయకపోతే బతకరా? కుదరదు. వాళ్ళు కూడా పని చేయాల్సిందే. ఎంత కోటీశ్వరుడైనా సరే ఈ శరీరానికి కావలసినంత పని చేయవలసిందే. రైతుల్లాగా పొలంలో దున్ని పొలంలో దిగి భూమి దున్నడం, కార్మికుల్లాగా ఎండా వాన తెలియకుండా రాత్రి పగలు కష్టపడి పనిచేయడం, శరీరాన్ని అరగదీయడం అంత కాకపోయినా ఈ శరీరానికి కొంత శ్రమ అవసరం. ఆ శ్రమ కనుక ఈ శరీరానికి లేకపోతే ఇది రోగగ్రస్తమై చనిపోతుంది. అది ఇక్కడ సిద్ధాంతం. అందుకే కదా మనం ఈ హైదరాబాదు మహానగరాల్లో చూస్తే ఎంత కోటీశ్వర్లైనా కానీ వాళ్ళకు మరీ కష్టపడే పనులు ఉండవు, డబ్బులు ఉన్నాయి కాబట్టి అంత అవసరం లేదు.
అసలే పని చేయక్కర్లేదు, వాళ్ళు హాయిగా కాలు మీద కాలు వేసుకుని కూర్చోవచ్చు. వాళ్ళైనా పొద్దున్నే గ్రౌండ్కి వచ్చేసి శరీరాన్ని అరగదీస్తుంటారు. అంటే ఒక నాలుగైదు కిలోమీటర్లు వాకింగ్ అనో రన్నింగ్ అనో పరిగెత్తి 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 శరీరాన్ని శ్రమ పెడుతూ ఉంటారు. అలాగే దాని తర్వాత యోగాసనాలని ఇంకా రకరకాల వ్యాయామాలు చేస్తుంటారు. అవి చెయ్యలేదనుకోండి, శరీరం తిన్నది అరక్క అది మనం చెప్పినట్టుగా ఇష్టారాజ్యంగా పెరిగిపోయి ఊబకాయం వచ్చేసి రోగాలు వచ్చేసి చచ్చిపోతాడు. ఒకవేళ వెంటనే చనిపోయి పోకపోయినా ఆ ఊబకాయం వచ్చిన తర్వాత దాని ద్వారా వచ్చే రోగాలతోటి అతను అన్నీ ఉన్నా కానీ మనశ్శాంతి లేకుండా సంతోషం లేకుండా జీవిస్తూ ఉంటాడు. ఇంకా కొన్ని రోజులు అలాగే నిర్లక్ష్యం చేస్తే, పని చేయకుండా సుఖంగా తిని పడుకుంటే కొన్ని జబ్బులు వచ్చేసి ఇక నువ్వు అసలు ఏమీ తినకూడదు అనే కాడికి వచ్చేస్తుంది. ఇప్పుడు షుగర్ వచ్చిందనుకోండి, నువ్వు షుగర్ తినకూడదు. గ్యాస్ ప్రాబ్లం వచ్చిందనుకోండి, నువ్వు శనగపిండి తినకూడదు, కారం తినకూడదు. బీపీ వచ్చిందనుకోండి, ఉప్పు తినకూడదు. ఇలాగా ఏది తినకుండా అయిపోతావు. కాబట్టి ఏం చేయాలి? శరీరానికి కావాల్సినంత శ్రమ ఖచ్చితంగా ఉండాలి. అది ఒక్కొక్క శరీరానికి ఒక్కో రకంగా ఉంటుంది. కొంతమందికి శరీరం వారి యొక్క జీన్స్, తల్లిదండ్రుల జీన్స్ ప్రకారంగా, కుటుంబ పూర్వీకుల జీన్స్ ప్రకారంగా ఏమి తినకపోయినా కాయం పెద్ద కాయం ఉబకాయం వచ్చేస్తుంటుంది. వాళ్ళు మామూలు వారికంటే ఎక్కువ శ్రమ పడాలి, శరీరానికి ఎక్కువ శ్రమ ఇవ్వాలి, అప్పుడే తగ్గుతుంది. నాకు అన్నీ ఉన్నాయి, నేను హాయిగా ఉన్నాను, మా అమ్మా నాన్నలు సంపాదించి పెట్టారు, నన్ను ఎవరు అనేవాళ్ళు లేరు, నా ఇష్టం వచ్చినట్టుగా హాయిగా పడుకుంటాను, తింటానంటే అతి తొందరలోనే నువ్వు రోగగ్రస్తుడవై ఇక ఏమీ తినకుండా జీవితంలో అయిపోతావు, తింటే చచ్చిపోతావు, అలాంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి కర్మభూమి అనగా ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషి కష్టపడి పనిచేసి బ్రతకాలి. అలా నేను పని చేయాల్సిన అవసరం నాకు లేదు, మా పూర్వీకులు బాగా సంపాదించారు, నేను పెద్ద అధికారంలో ఉన్నాను, కోట్లు సంపాదించాను నేనే, నా చుట్టూ చాలామంది ఒక వంద మంది నాకు ఎప్పుడు కూడా సేవకులు ఉంటారు, నాకు కావలసిన అన్నీ చిటికేస్తే దగ్గరికి వస్తాయి, ఇంకా అవసరమైతే నోట్లో తినిపించమంటే తినిపిస్తారు, తినాల్సిన అవసరం కూడా లేదు ఈ చేయితోటి నేను అని ఎవరైనా అనుకుంటే అది వారు వారి మరణాన్ని వారు అతి త్వరలో తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. వారి శరీరాన్ని అన్ని రోగాలకు నిలయంగా మలుచుకోపోతున్నారు అనేది తెలుసుకోవాలి.
కనుక ఈ భూమి కర్మ భూమి. పని చేసిన వాడికే బ్రతికే అర్హత ఉంది, పని చేసేవారే ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంది. అలా డిజైన్ చేశాడు ఈ శరీరాన్ని ఆయన. కాబట్టి ఈ విషయాన్ని తెలుసుకొని వారి వారి శరీర నిర్మాణాలను దృష్టిలో పెట్టుకొని దానికి ఎంత శ్రమ ఇస్తే అది ఆరోగ్యంగా ఉంటుందో అంత శ్రమ ఇవ్వాల్సిందే. నీ కాడ డబ్బులున్నా, పెద్ద పదవులున్నా, నీ చుట్టూ వంద మంది సేవకులున్నా, నువ్వు నీ శరీరాన్ని ఖచ్చితంగా దానికి కావలసినంత శ్రమ గనక చెయ్యకపోతే నీవు ఈ భూమి మీద బ్రతకడానికి అనర్హుడవుతావు సుమా. ఇది కర్మ భూమి యొక్క రహస్యం, అలాగే కర్మ సిద్ధాంతం యొక్క రహస్యం. ఓం శ్రీ సాయిరామ్.